Commissioner of Police. Okay, and of course Manikanta, all of you know, uh, he is joined as uh, D C P here. So uh, just wanted uh, press people to know that he is D C P one. Okay, D C P two is yet to join us. Okay, now uh, నిన్న uh, మన విశాఖపట్నం రూరల్లో పనిచే పని ఇంతకుముందు పని చేసి ట్రాన్స్ఫర్ మీద వెళ్ళిపోయిన ఆ, సనపాల ఆ, రమణయ్య గారు, Sanapala Ramanaiah is he is now presently working in Bondapalli in Vizianagaram.
Audio okay.
అక్కడికి మొన్ననే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు. Very unfortunate incident yesterday, మన కుమారి జంక్షన్ పక్కన వాళ్ళ అపార్ట్మెంట్ ఉంది. అక్కడ ఆ, ఆచూకీ తెలియ తెలియ తెలియని వ్యక్తి ఒకతను night around ten o'clock వచ్చేసి ఆ, ఆయన కిందకి వచ్చి ఆ, ఇద్దరితో మాట్లాడుతున్నప్పుడు, ఆ, మాట్లాడి వెళ్ళిపోతున్నప్పుడు వెంటనే ఆయన మీద ఆ, మా- ఆయన్ని టాక్స్లో ఎంజాయ్ ఎంగేజ్ చేసుకొని ఆయన మీద రాడ్తో కొట్టడం జరిగింది. కొట్టిన వెంటనే అక్కడే ఆయన కొలాప్స్ అయిపోయారు. ఈ సంఘటన నిన్న నైట్ టెన్ ఓ క్లాక్ జరిగింది. జరిగిన వెంటనే ఆ, కొంతసేపు తర్వాత మాకు డయల్ వన్ వన్ టూకి కాల్, మన కంట్రోల్ రూమ్ కాల్ వచ్చింది. కాల్ వచ్చి వచ్చిన వెంటనే మా టీమ్స్ అన్ని కూడా అక్కడ అటువైపు వెళ్ళింది. సిమిలర్లీ మేమందరూ కూడా అక్కడ క్రైమ్ సీన్కి వెళ్ళినాము. వెళ్ళి అక్కడ అక్కడ ఉన్న సీసీటీవీ అన్ని కూడా ఆ, పరిశీలించటం జరిగింది. ఆ సీసీటీవీలో దొరికిన ఆధారం ఆ, ఆ, బట్టి ఆ, తర్వాత ఆ తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్కి సంబంధించిన సిబ్బందులందరితో కూడా ఎంక్వైరీ చేసి, ఆ, అదేవిధంగా ఎస్కేప్ రూట్స్లో ఉన్న సీసీటీవీస్ అన్ని కూడా చూసి, ఆ, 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 విచారణ అంతా చేసిన తర్వాత ఆ, ఈ అక్యూజ్డ్ ఆచూకీ అంతా కూడా మాకు ఆ, ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో బయటపడింది.
ఈరోజు
ఆ, ఆయన గురించి ఇప్పుడు ఆయన ఆయన్ని పట్టుకోవడానికి దాదాపు ఒక పది టీంలు ఏర్పాటు చేసేసి ఆ, ఆ, చూస్తున్నాము. ఆయన ఆ, మన ఎయిర్ రూట్ ద్వారా కూడా బయటకు వెళ్ళినట్టు సమాచారం ఉంది. ఆ, ఆ, అది కూడా ఇప్పుడు విచారిస్తున్నాము ఎయిర్పోర్ట్స్లో. ఆ, ఈయనకు తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్కు కొన్ని రియల్ ఎస్టేట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి. ఆయనకు ఒక ఇక్కడ రియల్ ఎస్టేట్ కంపెనీ కూడా ఉన్నాయి. ఆ, ప్రాథమిక సమాచారం ప్రకారంగా ఆ, కొన్ని కన్వేయన్స్ డీడ్స్ రిలేటెడ్ కొన్ని ఇష్యూస్ are pending. దాని గురించి ఈయన ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్ళడం రావడం అన్ని కూడా ఆ, బయటపడింది. ఎందుకంటే ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్న సీసీటీవీస్ అన్ని కూడా వెరిఫై చేసినాము. ముందు రోజు తర్వాత ఆ, దానికంటే ముందు కూడా ఆయన M R O office when our లేట్ ఎంఆర్ఓ గారు ఆ, మన విశాఖపట్నం జిల్లాలో పనిచేస్తున్నప్పుడు, విశాఖపట్నం రూరల్ ఎంఆర్ఓగా పనిచేస్తున్నప్పుడు ఆయన ఆఫీస్కి ఈయన ఆ, చాలాసార్లు వెళ్ళినట్టు ఆధారం సీసీటీవీ ఫుటేజెస్ అన్ని కూడా దొరికాయి. ఆ ఇమేజ్ తర్వాత నిన్న సంఘటనలో జరిగిన ఇమేజ్ తర్వాత ఆయన తెలిసిన వ్యక్తులందరూ కూడా ఆయన ఇమేజ్ని ఐడెంటిఫై చేశారు కాబట్టి తర్వాత ఆ, ఇతర ఎవిడెన్సెస్ అన్ని కూడా బయటకు వచ్చింది. ఆ, దాన్ని బట్టి the accused is accused identity ఏదైతే ఉందో అది ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఆయన కోసం ఇప్పుడు వెతకడం వెతకడానికి ఆ, మా మేము ఒక పది టీంలు ఏర్పాటు చేసినాము. ఇద్దరు ఏసీపీలు, తర్వాత నలుగురు ఇన్స్పెక్టర్. ఆ, కొన్ని లీడ్స్ ఎయిర్పోర్ట్లో కూడా వచ్చాయి, ఎయిర్పోర్ట్ వైపు. తర్వాత ఆయన టెక్నికల్ డీటెయిల్స్, టెక్నికల్ అనాలిసిస్ కూడా చేస్తున్నాము. Mobile details, I P D R analysis, internet protocol, ఎందుకంటే వాట్సాప్లో కూడా మాట్లాడినట్టు ఇదంతా ఉంది. సో ఇదంతా కూడా ఈ విధంగా ముందుకు వెళ్తున్నాము. త్వరలోనే we will apprehend him positively in no time. So Visakhapatnam city police సంఘటన జరిగిన వెంటనే రెస్పాన్స్ చేసి ఈ విధంగా సిక్స్ విదిన్ సిక్స్ అవర్స్ మా ఆ, నిందితుడు, I mean the accused ఆచూకీ అన్ని కూడా ఎస్టాబ్లిష్ చేసేసి ఇప్పుడు he still on the run, but we will definitely catch hold of him. And we are not here to tolerate, Visakhapatnam City Police is not here to tolerate any kind of land grabbing activities. Definitely, we will exchange more information from the revenue department. Time to every month we are going to hold a meeting here because it is a fact that ఇక్కడ రియల్ ఎస్టేట్ వల్ల చాలా డిస్ప్యూట్స్ వచ్చింది మాకు. అందుకే ప్రజలందరినీ కూడా కోరడం ఏమంటే, మాకు ఇప్పుడు స్పందన అని ఒక మంచి ప్లాట్ఫామ్ ఉంది. స్పందన ద్వారా, లేకపోతే ఈ వాట్సాప్ నంబర్ ఉంది మా దగ్గర. అది కాకుండా dial your C P program. So ఈ ప్రోగ్రామ్ని వినియోగించుకొని వాళ్ళు ఇటువంటి సమస్యలు అందరూ అన్ని కూడా మా దృష్టికి తీసుకువస్తే, అవతల పక్క ఉన్న పార్టీ తర్వాత వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు అన్ని కూడా ఆ, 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 ముందుకు పెట్టి ఒక కమిటీ, ప్రీ లిటిగేషన్ కమిటీ ఏదైతే ఉందో దాంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా ఉంటారు. అది కాకుండా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా కన్సర్న్ పోలీస్ స్టేషన్ వాళ్ళు ఉంటారు. వీళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళ సమక్షంలో ఈ విధంగా ఏదైతే డిస్ప్యూట్స్ ఇక్కడ ల్యాండ్ డిస్ప్యూట్స్, తర్వాత రియల్ ఎస్టేట్ రిలేటెడ్ డిస్ప్యూట్స్ ఏదైతే పెరిగిపోయి ఉందో ఆ, దానికి సంబంధించిన డిస్ప్యూట్స్ అన్ని కూడా ప్రజలు మా దృష్టికి స్పందన ద్వారా, లేకపోతే WhatsApp number nine four nine double three triple three double six triple three, nine four nine triple three double six double three ఈ నంబర్కి వాళ్ళు పోస్ట్ చేయవచ్చు. వాట్సాప్ నంబర్ వెంటనే మేము స్పందిస్తాం దాని మీద. ఈ విధంగా ఆ, ఈ విధంగా ఇష్యూస్ అన్ని కూడా మనం సార్ట్అవుట్ చేసుకోవచ్చు. మా సీసీటీఎన్ఎస్ డేటాబేస్లో కూడా వెతుకుతున్నాము. ఇంతకుముందు ఆఫెండర్గా లేకపోతే any other anti social activities ఉందా లేదా అని ఇప్పుడు దాకా దృష్టిలో రాలేదు. బట్ ఇతర అదర్ డేటాబేస్ అన్ని కూడా సెర్చ్ చేసేసి we are trying to find out find out his present location. But మన సిటీ నుంచి అయితే బయట వైపు వెళ్ళినట్టు సీసీటీవీ సీటీవీ ద్వారా, ఆధారాల ద్వారా తెలిసింది.
Only మా సీసీటీఎన్ఎస్ డేటాబేస్ లో కూడా వెతుకుతున్నాము. ఇంతకుముందు ఆఫెండర్ గా లేకపోతే any other anti social activities ఉందా లేదా అని ఇప్పుడు దాకా దృష్టిలో రాలేదు. బట్ ఇతర అదర్ డేటాబేస్ అన్ని కూడా సెర్చ్ చేసేసి we are trying to find out find out his present location. But మన సిటీ నుంచి అయితే బయట వైపు వెళ్ళినట్టు సీసీటీవీ సీటీవీ ద్వారా, ఆధారాల ద్వారా తెలిసింది. That is it.
Only.